Hi friends, welcome to our channel. Friends, ఈరోజైతే jonna sangati చేసి చూపిస్తున్నాను. ఇది బీపీ ఉన్న షుగర్ ఉన్న వాళ్ళకి పెట్టి చూడండి, కంట్రోల్గా ఉంటుంది. తరచూ పెడుతుంటే రెండు కూడా కంట్రోల్లో ఉంటాయి. అంతేకాకుండా దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో పిండి శాతం ఎక్కువగా ఉండటం వల్ల తిన్న వెంటనే ఎనర్జీ అనేది వస్తుంది, తక్షణ శక్తి అనేది వస్తుంది. బాడీలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. రక్త ప్రసరణ అంటే బ్లడ్ ప్రెషర్ కూడా మంచిగా ఉంటుంది. సో దీనివల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా మంచిది. ఇది చూడండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది జొన్న రవ్వ, నేను బయట సూపర్ మార్కెట్లో ప్యాకెట్ తీసుకొచ్చాను. మీరు డైరెక్ట్గా జొన్నలు చేయాలన్నా జొన్నలు చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంటుంది జొన్నలతో డైరెక్ట్గా చేయాలంటే. ఈ విధంగా రవ్వ తెచ్చుకుంటే జొన్నలతో అంత ప్రాసెస్ చేయలేని వాళ్ళు ఈ రకంగా చేసుకోవచ్చు. చూడండి, నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకొని దీన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడిగేసాను ఫ్రెండ్స్. కడిగేయాలి. కడిగేసి ఏదైతే గ్లాస్తో జొన్న రవ్వ తీసుకున్నామో అదే గ్లాసు ఒక గ్లాసు వాటర్ పోసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నాననివ్వాలి. ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్ అయినా నానాలి. నానితేనే అప్పుడు బాగుంటుంది. నాని ఇది ఫోర్ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఏదైతే గ్లాస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇలాగ బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేయండి. వేసేసి ముందుగా కలిపి పెట్టుకున్న ఈ రవ్వ ఉంది కదా, ఈ రవ్వ కూడా ఇందులో వేసేయండి. మొత్తం అంతా కూడా ఇందులో వేసేసి తిప్పండి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ వెజ్ కర్రీసే కాదు, నాన్ వెజ్కైనా వెజ్ కర్రీస్కైనా, అలాగే పచ్చళ్ళు, పప్పుచారు, నెక్స్ట్ కారపొడి, ఏమీ లేకపోతే ఉత్తి పెరుగు తీసుకొని తిన్నా కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. అంత బాగుంటుంది ఇది. దేంట్లోకైనా సరే కాంబినేషన్ బాగుంటుంది. సో ఇందులో ఆకు కర్రీ ఈ కర్రీ అని ఏం లేదు ఫ్రెండ్స్, ఏదన్నా వేసుకొని తినొచ్చు. చూడండి, ఇలాగా బాయిల్ అవుతుంది కదా, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. మూత తీసి పైన వచ్చిన నురగని ఇలాగా ఒక గరిటె తీసుకొని పై పై నురగంతా తీసేయండి ఫ్రెండ్స్. ఇట్లాగా పైన నురగ తీయడం వల్ల ఒకసారి తీస్తే మళ్ళీ ఫామ్ అవ్వదు నురగ. చూడండి, చూపిస్తున్నా నేను. సో తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం దగ్గరికి అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత సిమ్లో పెట్టేయాలి మంటని. ఇది చాలాసేపు ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ వరకు కూడా టైం తీసుకుంటుంది. రవ్వ కదా, ఉడకటానికి టైం పడుతుంది. సో ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ చూసి సాల్ట్ వేసుకోండి.
చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత దీన్ని ఆఫ్ చేసుకోండి. కొంచెం ఇలా జారుగా ఉండాలి. ఇది చల్లారిపోతే ఇంకా గట్టి పడిపోతుంది. అంటే అన్నం ఎలాగా ముద్దలాగా ఉంటుందో ఆ రకంగా ముద్దలా తయారవుతుంది. నేను చూపిస్తున్నా చూడండి. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ రకంగా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోండి. మీరు ఉడకలేదు అనుకుంటే కొంచెం హాట్ వాటర్ వేసి మళ్ళీ ఒక పది నిమిషాలు సిమ్లోనే పెట్టి ఉంచండి. ఇది ఫ్రెండ్స్, నేనైతే చట్నీ అండ్ ఆలు కర్రీతో తింటున్నాను. సో మీ ఇష్టం, మీరు ఏ కర్రీ అయినా వేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.